అసలే పిలుస్తాను సార్. మీరు మెట్ల మీద కూర్చోండి, కుర్చీలో కూర్చోండి,
పూర్తిగా అయిపోవాలి అది.
లేకపోతే సమాధానం చెప్పి వెళ్ళిపోతా, సమాధానం చెప్పి వెళ్ళిపోతా.
లోపల కూర్చోండి సార్. మీకు
సిఐ గారు నమస్తే. నేను ఇప్పుడు ఎన్నిసార్లు అడిగాను సార్ మిమ్మల్ని?
మెట్ల మీద కూర్చోండి సార్. ఎందుకు ఏడ కూర్చోండి? లోపల కూర్చోండి, కుర్చీలో కూర్చోండి.
అవతల మీ డేట్ చెప్పవా?
నేను నేను ఒక మాట చెప్తానండి,
డేట్ చెప్తే వెళ్తాం కదా.
కింద కూర్చోండి ఎందుకు సార్?
డేట్ చెప్పండి.
కుర్చీలో
ఒక్క నిమిషం. పంతొమ్మిదవ తారీఖున నేను కంప్లైంట్ ఇచ్చాను. చట్ట ప్రకారం పద్నాలుగు రోజులు మీ దగ్గర అట్టి పెట్టుకోవచ్చు. కొత్తగా వచ్చిన బిఎన్ఎస్ఎస్ ప్రకారం పద్నాలుగు రోజులు దాటిపోయింది. నాకు కనీసమైన సమాధానం ఇవ్వలేదు నా కంప్లైంట్స్ మీద. ఇది మీరు ఫోన్ చేశారు, ఏం ఫోన్ చేస్తే నేను నేను మీకు ఎన్నిసార్లు ఫోన్ చేశాను? అవుట్ ఆఫ్ స్టేషన్లో ఉన్నా సరే నాకు రాతపూర్వకంగా ఇది ఫాల్స్ అనో రైట్ అనో తప్పనో మేము రిజిస్టర్ మీ మీరు రిజిస్టర్ మీ మీరు రిజిస్టర్ చేశారు మీరు రిజిస్టర్ చేశారా కేసు? మరి ఇదేంటి సార్ ప్రిలిమినరీ ఎంక్వైరీ? మీరు సార్ సార్ మీరు ఒకసారి యాక్ట్ చూసుకోండి. ప్రిలిమినరీ ఎంక్వైరీ కోసం మీరు పద్నాలుగు రోజుల పాటు మీ దగ్గర ఎట్టు పెట్టుకోవచ్చు. ఆ పద్నాలుగు రోజులు నేను మీతో మాట్లాడలేదు.
సార్, లోపల కూర్చోండి సార్. సార్ నమస్తే.
అవును సార్, మీరు లేకపోతే మీ డ్యూటీ నిర్వహించే వాళ్ళు మరొకరు ఉంటారు కదా సార్. సరే, నాకు నాకు ఇప్పుడు మీ పోలీస్ స్టేషన్ ముందు కూర్చున్నాను నేను నా బోర్డు పెట్టుకుని. మీరు నాకు టూ డేస్ అంటే ఎప్పుడు చెప్పండి. మీ ఈ తర్వాత నేను డీజీపీ ఆఫీసు, నేను ఒక మాట చెబుతాను. వీరభద్రరావు, మీ వీరభద్రరావు గారేగా, వీరేంద్ర గారు, నాకు మీరు ఇవాళ ఇవ్వకపోతే ఎస్పీ ఆఫీస్ దగ్గరైనా కూర్చుంటా, డీజీపీ ఆఫీస్ దగ్గర కూర్చుంటా, హోంమంత్రి ఆఫీస్ ముందు కూర్చుంటా, ముఖ్యమంత్రి ఆఫీస్ ముందు కూడా కూర్చుంటా. నాకు ధర్మం జరగాలి నేను ఇచ్చిన కంప్లైంట్స్కి. నాకు ఎప్పుడు టైం చెప్పండి, ఆ రోజు వరకు నేను మాట్లాడను, తర్వాత మళ్ళీ వచ్చి కూర్చుంటా. టూ డేస్ అంటే ఎప్పుడు? ఇవాళ ఎంత ఇవాళ ఎంత తారీఖు?
పదిహేడు పదిహేడు పదిహేడు.
పదిహేడు, పద్దెనిమిది, పంతొమ్మిది, ఇరవయో తారీఖు చెప్పు సార్. రైట్, ఓకే, ఇరవయో తారీఖు, రైట్, thank you. మాజీ మంత్రిని, న్యాయవాదిని గుర్తుపెట్టుకుని వదిలిపెట్టను. ఈ కేసు ఏదో ఒక విధంగా చేయకపోతే, మీరు చట్ట ప్రకారం దాన్ని డిస్పోజ్ చేయకపోతే నేను ఒప్పుకోను. లాజికల్గా ఎండ్ కావాలి.
Please subscribe Dot News.